హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆనియన్స్ కట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా కట్ చేసుకోవచ్చు. ఆనియన్స్ ముందుగా మనం ఐస్ క్యూబ్స్ వాటర్లో వేసి తర్వాత కట్ చేసిన చక్కగా ఈ తొక్క అనేది ఇలా వచ్చేస్తుందండి. లేదంటే మనం ఆనియన్ని ఈ విధంగా ఫోర్ స్పూన్ పెట్టేసి ఇలా కొంచెం హీట్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసామనుకోండి, ఆనియన్స్ పై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఇలా ఆనియన్స్ కట్ చేసినప్పుడు కళ్ళ వెంట నీళ్లు కూడా రాకుండా ఉంటాయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఇంట్లో ఉన్నటువంటి సోఫాలు కానీ పరుపులు కానీ ఒక్కొక్కసారి బాగా డస్ట్ పట్టేసి ఉంటాయి కదండి. మనం చేతితో తీసి అవి వాష్ చేసుకోలేం కాబట్టి ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా కొద్దిగా బేకింగ్ పౌడర్ పోసుకోవాలండి. అంటే బేకింగ్ పౌడర్ ఒక వన్ స్పూన్ వేసేసుకొని దానిలో షాంపూ కానీ కంఫర్ట్ కానీ ఏదైతే అది అవైలబుల్గా ఉందనుకోండి అది తీసుకొని ఈ విధంగా కొబ్బరి చెప్పు తీసుకుని కొబ్బరి చెప్పుకి ఈ విధంగా కాటన్ క్లాత్ పెట్టేసుకొని ఇలాగా ఆ వాటర్లో డిప్ చేసుకుంటూ ఇంట్లో ఉన్నటువంటి సోఫాలు కానీ పరుపులు కానీ మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎక్కువగా మనకి ఇలా డస్ట్ పట్టేసి ఉంటూ ఉంటుంది కదండి. ఆ డస్ట్ అంతా కూడా ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా పులిపిర్లు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటారు కదండి. అవి తీయటానికి చాలా ఇసో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ అవి పోవు కదండి. ఈ విధంగా ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మన చుట్టుపక్కల పొలం గట్ల పైన కనిపించే ఈ ఆకుని పసరాకు అంటారండి. ఆకును మీ ఏరియాస్లో ఏమంటారో తప్పకుండా తెలిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆకుని తీసుకొచ్చి ఇలా పూలు కూడా పూస్తూ ఉంటాయండి. మన ఇంటి చుట్టుపక్కలే ఉంటూ ఉంటుంది. ఇది పిచ్చి మొక్కలే అనుకుంటాం కానీ చాలా చక్కగా పనిచేస్తుందండి. దగ్గు, జలుబు, ఆస్తమా ఉన్న వాళ్ళు, నిమ్ము ఉన్న వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. దీని పసరు తీసుకుని రోజు పరగడుపున ఈ పసరును తాగుతూ ఉన్నామనుకోండి, మనకి ఆస్తమా ఉన్న అలానే మనకి జలుబు, దగ్గు ఎక్కువగా వస్తున్నా ఇలాంటి ఈ పసరును తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి క్రమేణా తగ్గిపోతుంది. అలానే మనకి పిప్ ఇలా పులిపిర్లు ఉన్న దగ్గర ఈ విధంగా మనం ఈ కాడను కట్ చేస్తే పాలు వస్తాయండి. ఈ పాలను ఎక్కడైతే పులిపిర్లు ఉన్నాయో ఆ పులిపిర్ల దగ్గర ఈ విధంగా ఆ పాలను అప్లై చేసామనుకోండి, మనకి క్రమేణా పులిపిర్లు అనేది తగ్గిపోతూ ఉంటాయి. పులిపిర్లకి మనం ఎక్కువగా ఏం చేస్తామంటే కాలుస్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది దారాలు పట్టి ఇలాగా ఆ పులిపిర్లని తీయాలని చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. క్రమేణా మనం రోజు నైట్ పడుకునే ముందు పులిపిర్ల పైన ఈ కాడను, కాడ నుంచి వచ్చే పాలను దానిపైన పులిపిర్ల పైన అప్లై అప్లై చేసామనుకోండి, చక్కగా పులిపిర్లు అనేది తగ్గిపోతాయి. వాటంతటికి అవే రాలిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఈ ఆకును కొంచెం అప్లై చేస్తే చాలండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక స్పూను గోధుమ పిండి తీసుకోవాలండి. కొద్దిగా టూత్ పేస్ట్, అలానే విమ్ లిక్విడ్ కూడా ఒక అర టీ స్పూన్ వేసేసుకొని, కొద్దిగా డెటాల్ కూడా ఒక అర మూత వరకు వేసేసుకొని ఇలా మొత్తం కూడా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. దీనిలో ఒక హాఫ్ నిమ్మరసం కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఇలా ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా బాత్రూమ్ని తలతలా మెరిసిపోయేలా చేసుకోవచ్చు. ఆ వాటర్ కూడా కొంచెం హాట్ వాటర్ పోయాలండి. ఇలా హాట్ వాటర్ పోసి ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేసి వన్ అవర్ తర్వాత మనం బాత్రూంలో ఇలా ఈ విధంగా ఈ లిక్విడ్ని మనం ఇలా వేసేసి తర్వాత బ్రష్ పెట్టి ఇలా రుద్దామనుకోండి, చక్కగా మొండిగా ఉన్నటువంటి మరకలు కానీ ఎల్లోగా ఉన్నటువంటి మరకలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ లిక్విడ్ అంత బాగా చక్కగా వర్క్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా మనం ఈ విధంగా బాత్రూంలో అయితే క్లీన్ చేసుకోవచ్చు, ఎటువంటి కెమికల్స్ లేకుండా. సో తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా అంతా కూడా తొలగిపోతాయండి. దీనిలో డెటాలు, బేకింగ్ పౌడరు, అలానే కొద్దిగా గోధుమ పిండి. గోధుమ పిండి వేయటం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎల్లో షేడ్లో ఉన్నటువంటి మరకలు కూడా, మొండి మరకలు అనేవి కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా ఒక మనం ఈ విధంగా ఈ వాటర్ అప్లై చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ అలా అలా వదిలేసి తర్వాత ఇలాగ వాటర్ పెట్టి క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. బాత్రూమ్ను కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో వరిపిండిని టూ స్పూన్స్ తీసుకోవాలండి. దీనిలో ఒక అర టీ స్పూను సర్పు కూడా వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని ఇలా ఇలా మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంలో కొద్దిగా దీనిలో పంచదార కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో ఎక్కువగా ఎలకలు కానీ, పందికొక్కులు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి. ఆ ప్లేస్లో ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్లాగా చేసుకుని ఎక్కడైతే తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఇలా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. లేదంటే అవి తిన్నా కూడా చనిపోతాయండి. ఇప్పుడు నేను కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఉన్నా ఓకే, లేదంటే ఎన్న పూసైనా వేసుకోవచ్చు. ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. కొద్దిగా టూత్ పేస్ట్ కూడా వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా ఇలా పిండిలాగా మనం ప్రిపేర్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటాం, కానీ ఎలకలు కానీ, పందికొక్కులు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ ఇలా చాలా ఇసుకుపోతూ ఉంటాము. ఒకసారి న్యాచురల్గా ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా అవి చనిపోతాయండి. అక్కడ అవి ఏ ప్లేస్లో ఎక్కువగా తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో వాష్ ఏరియాలో కానీ, అలానే మనకి ఎక్కువగా కిచెన్ సింక్ దగ్గరికి కానీ, గ్యాస్ స్టవ్ దగ్గరికి కానీ ఇలా వచ్చేస్తూ ఉంటాయి కదండి. అక్కడ ఆ ప్లేస్లో ఇలా పెట్టేసామనుకోండి, ఒక బాల్ని తీసుకెళ్ళి వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా అవి చనిపోతాయండి. ఇలా ట్రై చేయి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఇందులో నెయ్యి వేసాం కదండి, నెయ్యి స్మెల్కి అవి అట్రాక్ట్ అవుతాయండి. చాలా చక్కగా అవి పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. క్యాండిల్ వెలిగించి ఇలాగా చాకును కొంచెం హీట్ చేసుకొని, ఇలాంటివి ప్లాస్టిక్ డబ్బాలు చిన్నవి ఉంటాయి కదండి, ప్లాస్టిక్ డబ్బా మూతకి ఈ విధంగా ఒక హోల్ లాగా పెట్టుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం దోశలు పోసుకునేటప్పుడు దోశల దగ్గర మనం ప్లాస్టిక్ బ్రష్ని యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా మనం ఒక డబ్బాని ఇలా ప్రిపేర్ చేసుకుని ఆ బ్రష్ని అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, దానిపైన ఇలాగా బల్లులు కానీ బొద్దింకలు కానీ అవి పడకుండా ఉంటాయి. మనం అస్తమానం క్లీన్ చేసే పని ఉండదు. ట్రై చేయండి. ఈ విధంగా ఆయిల్ పోసుకుని మూత పెట్టుకుంటే ఏవి నలుకులు కూడా పడకుండా ఉంటాయండి. మన అవసరానికి దోశలు పోసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరి చిప్పలు రెండు తీసుకుని ఈ విధంగా వాటర్ పోసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఐస్ గడ్డ కట్టేస్తుంది కదండి. ఇలా ఈ కొబ్బరి చిప్పల్ని రైస్ బ్యాగ్ తీసుకుని, మందంగా ఉన్నటువంటి రైస్ బ్యాగ్ తీసుకుని ఇలాగా వాటర్లో తడుపుకొని ఆ రైస్ బ్యాగ్ పైన ఇలా కొబ్బరి చిప్పలు పెట్టుకుని రూమ్లో ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి, రూమ్ అంతా చక్కగా కూల్ అయిపోతుంది, చల్లబడుతుంది. ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ చిన్న ట్రిక్ చేయండి, కరెంటు బిల్లు కూడా ఆదా అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొత్తవి గిన్నెలు కానీ బాక్సులు కానీ ఇలా కొంటూ ఉంటాం కదండి, దానిపైన స్టిక్కర్స్ వస్తూ ఉంటాయి. ఆ స్టిక్కర్స్ మనం చేతితో తీయాలని ప్రయత్నించినా కూడా ఒక్కోసారి సగం వస్తుంది, సగం రాదు కదండి. అది క్లీన్ చేయాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఈ విధంగా ఆ స్టిక్కర్ని కొంచెం హీట్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఆ హీట్కి ఆ స్టిక్కర్ అనేది చక్కగా వచ్చేస్తుందండి. ఇలా తీయగానే వచ్చేస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా గ్యాస్ బర్నర్స్ పైన ఆనియన్స్ పెట్టండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ మిస్ కాకుండా చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం బర్నర్స్ని ఎంత క్లీన్ చేసినా వాటిపైన ఉన్నటువంటి డస్ట్ అలానే ఉండిపోతూ ఉంటుంది. అలా డస్ట్ క్లీన్ చేయాలి అనుకుంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా బర్నర్ పైన ఎలాంటి మసి కానీ డస్ట్ కానీ పట్టేసి ఉంటుంది. దీనిపైన కొద్దిగా ఇలాగ ఆనియన్ని కట్ చేసేసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ మంటను మన ఈ విధంగా గ్యాస్ బర్నర్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకుంటే చక్కగా మంట అయితే వస్తుంది. ట్రై చేయండి.
ఒక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
టమాటా ఇలాగా కర్రీస్లో వేస్తే కొంతమంది ఇష్టపడరు కదండి తొక్కల్ని. ఇలాగ తొక్కని మనం ఏ విధంగా తీసుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని టమాటాను ఇలా ఫోర్ స్పూ ఫోర్ స్పూన్ పెట్టేసి ఈ విధంగా ఇలా కొంచెం హీట్ చేస్తే చాలండి, తొక్క చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా టమాటాను అయితే ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనం మామూలుగా తొక్క అయితే రాదు కదండి. ఈ విధంగా మంట పైన హీట్ చేస్తే చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎప్పటికప్పుడు చట్నీ చేసుకోవాలన్నా ఇలా కర్రీస్లో యూజ్ చేసుకోవాలన్నా కూడా ఈ విధంగా ఈజీగా టమాటా పై తొక్క అయితే వచ్చేస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనం అప్పటికప్పుడు స్టవ్ మంట పైన ఇలా హీట్ చేసేసుకుంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా మీకు లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇలా తొక్క అయితే వచ్చేస్తుంది, ట్రై చేయండి. చూసారా, ఇలా చాలా ఈజీగా అయితే తీసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక గాజు గ్లాస్ తీసుకోవాలండి. దీనిలో ఇలాగా మూడు స్పూన్స్ అయితే నేను రైస్ వేసుకున్నాను. ఇందులో కొంచెం వెళ్తుగా ఇలా వాటర్ అయితే వాటర్ ఈ విధంగా పోసుకున్న తర్వాత దీనిలో మనం కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ ఈ విధంగా ఒక స్పూన్ వరకు వేసేసుకొని దీనిలో క్యాండిల్ పెట్టేసి ఇలా కరెంట్ లేనప్పుడు మనం ఎక్కువగా టెన్షన్ పడే పని లేకుండా ఇలా ఈజీగా మనం ఇలాగా చాలా ఈజీగా సింపుల్గా క్యాండిల్ అయితే వెలిగించుకోవచ్చు. నేను ఇందాక లైట్ వేసి చూపించాను, ఇప్పుడు లైట్ తీసి చూపించాను చూడండి. వెలుతురు అయితే ఎలా వస్తుందో చాలా చక్కగా ఉంటుందండి. చూడటానికి కూడా చాలా నీట్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చాలా వెలుతురు అయితే వస్తుంది. మనం కరెంట్ పోయినప్పుడు ఎక్కువగా టెన్షన్ పనే పని లేకుండా ఈ విధంగా చక్కగా ఇలా గాజు గ్లాసులో రైస్ పోసేసుకుని దానిలో వాటర్ పోసుకుని క్యాండిల్ వెలిగించుకుంటే చాలాసేపటి వరకు అలాగే వెలుగుతూ ఉంటుందండి. దాని అలా గ్లాస్ ఇంకే చూడాలనిపిస్తుంది, అంత చక్కగా చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మనం ఎక్కువగా టెన్షన్ పడే పని లేకుండా కరెంటు పోయినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.